ఏదో చేసి రికార్డు సృష్టించాలన్నటువంటి రేవంత్, ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవాలన్న రేవంత్ రెడ్డి తపన అయితే, ప్రజలను నమ్మించాలన్నటువంటి kcr తపన. ప్రజలను నేను తెలంగాణకు ప్రదాతను, తెలంగాణ దాతను, ప్రదాతను, నేనే రాష్ట్రాన్ని తెచ్చిన, సాగు నోట్ల తలకాయ పెట్టిన, నా సీము నెత్తురు మాయండి పెట్టి నేను ప్రాజెక్టులు కట్టినని గప్పాలు చెప్పుకొని ప్రజలను నమ్మించాలనుకున్నటువంటి kcr ఓడ దాటిందాక ఓడ మల్లన్న, ఓడ దాటినాక బోడ మల్లన్న సామెతను ఇలా అక్షరాల సత్యం చేసినటువంటి వ్యక్తి kcr. ఇలా రేవంత్ రెడ్డి సగం సక్సెస్ కారణం kcr minus point. ఒకటే ఒకటి kcr టోటల్ గా అంటే మాక్సిమం తన వైపు అంటే ఎక్కడ రాజకీయమే కాదు, పదవులే కాదు, పాటలల్లో కూడా తన పాల్గొ, నేనే పాట రాసిన, నేనే అది కనిపెట్టినా, నేనే ఇది కనిపెట్టినా అని ప్రజలను నమ్మించడానికి ప్రయత్నం చేసినటువంటి kcr ఓడ దాటినాక ఓడ మల్లయ్య, ఓడ దాటినాక బోడ మల్లయ్య అని ఎందుకంటున్నా అంటే, పదేళ్ళు పాలన ఉన్నంత వరకు బీఆర్ఎస్ని పెట్టి పదేళ్ళ తర్వాత బీఆర్ఎస్ అని మార్చి సాప చుట్టి నేను జాతీయ పార్టీని పెడతా అని చెప్పి తోక జాడించిన kcr బొక్క బోర్ల పడి పండ్లు ఎగలబట్టి ఇలా పండ్లు ఇరిగినాక అన్ని రాష్ట్రాలు జాడిచి తన్నాక మళ్ళీ వెనక్కి వచ్చి నా తెలంగాణ అంటున్నాడు.